Hi friends, welcome to my channel. ఇవాళ కర్రీ ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమై ఉంటుంది. ఆగండి ఆగండి, వెయిట్ వెయిట్, మర్చిపోయాను అనుకున్నారా? మర్చిపోలేదు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఉన్నంతలోనే అందరూ పండగ బాగా చేసుకోండి. హ్యాపీ సంక్రాంతి అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఇవాళ అయితే ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ. సాయంత్రం అయితే ఇంకో వీడియో పెడతాను, మీకు చెప్తాను అది కూడా. ఇప్పుడైతే పొద్దున్న పూట అయితే చేపల కర్రీ అయితే వండుకుంటున్నాము. మా స్టైల్లో ఎలా ఉంటుందో చూసేయండి. చాలాసార్లు చూశారు, ఇది కూడా చూడండి. ఇదివరకు మా అమ్మ వండింది, ఇప్పుడైతే మా అక్క వండుతుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. చేప ఇలా శుభ్రంగా మనమైతే చేసుకోవాలి. ఇలా శుభ్రంగా చేసుకోవడం వల్లనే నీచు వాసన రాదు, మనకి క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ సోదంతా మాకు ఎందుకమ్మా, వంట చేసేది చూపించు అని అంటారా? చూపించేస్తానండి, అది కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న ముక్కల్ని మనం ఇలా ఫ్రెష్గా చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా బద్దలుగా కోసుకుని వేసుకోవడం వల్ల రుచిగా ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్నగా కట్ చేసేసేయండి. కట్ చేసిన ఉల్లిపాయలు కూడా ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత సాల్టు, కారం, పసుపు వేసుకుని ఒక తిప్పు తిప్పేయండి, చెప్తా నేను. తిప్పిన చేత్తో కలిపెట్టిన చేపల కూర అయితే ఎంత బాగుంటుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎందుకమ్మా అలా నోరు ఊరిస్తావు, పొయ్యి మీద వేసే తొందరగా అని అంటారా? వేస్తానండి, అది కూడా చూసేయండి. అల్లం పేస్ట్ అయితే మర్చిపోవద్దండి. అల్లం పేస్ట్ ఉంటేనే కదా కూర టేస్టీగా ఉంటుంది. ఇలా తిప్పుకోవాలండోయ్, మర్చిపోవద్దు. ఇలా తిప్పడం వల్లనే కూర టేస్టీగా ఉంటుంది. చేత్తో తిప్పండి, పెద్ద కాలం వాళ్ళు తిప్పుతారు కదా, చేత్తో కలుపుతారు కదా, ఇలా చేస్తేనే చేపల కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో చూసేయండి, అందరూ ట్రై చేయండి. చింతపండు పులుసు మాత్రం మెయిన్ పాయింట్. ఈ చింతపండు పులుసు వేసుకోవాలి, దానివల్ల కూర పుల్ల పుల్లగా రుచిగా ఉంటుంది. ఓకేనా? ఇలా చేయండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇంకేంటండి మరి పండగ సంగతులు? ఏం చేసుకుంటున్నారు ఇంట్లో? ఏంటి వెరైటీస్ ఏం చేస్తున్నారు? కామెంట్ చేసేయండి. ఏమేమి వండుకుంటున్నారు నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ? ఇంకేంటండి చెప్పండి. మీ ఇంట్లో వండుకున్నవి కూడా నాకు ఫోన్లో పెట్టండి అండి, మీరే తినేయకండి మొత్తం అన్నీ. నేను కూడా ఎవరెవరికి కావాలో చేపల కూర మెసేజ్ చేయండి, పంపించేస్తాను. ఇలా అయితే కలిపెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత కూర అయితే ఎలా తుకతుకలాడాలి. చూడండి ఎంత గుజ్జుగా గ్రేవీగా ఉందో చూడండి.
కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత గ్రేవీగా వచ్చిందో. మీకు అయితే నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. భలే జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు అలా వేసుకుంటుంటేనే. చూడండి, హాయ్ హాయ్. ప్లీజ్ ఈ వీడియో పూర్తి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు వ్యూస్ అయిన కొంతమందికి షేర్ చేయండి మీకు నచ్చితే వీడియో. అయితే కాలిపోతుంది ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, స్మెల్ అయితే అదిరిపోయింది అసలు. తిని చూ చూస్తాను టేస్ట్ ఎలా ఉందో నేను. అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ బాగుంది ఫ్రెండ్స్. నేను ఇలా పచ్చిమిరకాయలు తినడం నాకు చాలా ఇష్టం. ఈ వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అండ్ బెల్ కొట్టండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye bye friends.